రాష్ట్రంలో ప్రజల ఆస్తులకు, మాన ప్రాణాలకు రక్షణ ఎవరు? శాంతి భద్రతలు ఆగమవుతున్నా పట్టించుకునే నాదుడేడి? ఇప్పుడు ఇవే ప్రశ్నలు జనాన్ని వేధిస్తున్నాయి. హత్యలు, అత్యాచారాలు, దొంగల దోపిడీలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. అసలు పోలీసులు ఉన్నారా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఏకంగా పోలీసులే దందాలు, అత్యాచారాలకు పాల్పడుతుంటే ఇంకెవరికి చెప్పుకోవాలన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇప్పటి వరకు పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన యాప్స్ హ్యాక్ అవుతున్నా సరైన సమీక్ష లేదు. హోంమంత్రి పర్యవేక్షణ లేని అనాథగా హోంశాఖ మిగిలిపోయింది. ఈ డిపార్ట్మెంట్ను పర్యవేక్షించేది ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి తన దగ్గరనే పెట్టుకున్న శాఖలలో ఇది ఒకటి. మరి ఆయన దీనిపై ఏమాత్రం దృష్టి పెట్టారు? హోంశాఖపై అంత నిర్లక్ష్యం ఎందుకు? తాజా సంఘటనలతో మరోసారి హోంశాఖపై సర్వత్రా చర్చ జరుగుతోంది. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన కాకీలే రాబందులా మారిపోతున్నారు. తోటి ఉద్యోగులను వేధిస్తున్నారు. మంత్రి మనిషినంటూ రివాల్వర్తో బెదిరించి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మహిళా కానిస్టేబుల్ను ఓ ఎస్ఐ అత్యాచారం చేసిన సంఘటన సంచలనం సృష్టిస్తోంది. బాధిత కానిస్టేబుల్ కథనం ప్రకారం భూపాలపల్లి జిల్లా కాటారం సబ్ డివిజన్ పరిధిలోని కాళేశ్వరం పోలీస్ స్టేషన్ ఎస్ఐగా భవానీ సేన్ గౌడ్ పనిచేస్తున్నాడు. అయితే ఇటీవల తన ఇంటి దగ్గరలో ఉండే ఓ మహిళా కానిస్టేబుల్కు ఫోన్ చేసి తాను ఇంట్లో జారిపడ్డానని, కాలు విరిగిందని, లేవలేకపోతున్నానని వచ్చి సాయం చేయమని కోరాడు. ఎస్ఐ ఫోన్ చేయడంతో ఇంటికి వచ్చిన మహిళా కానిస్టేబుల్ను సర్వీస్ రివాల్వర్తో చూపించి బెదిరించి రేప్ చేశాడు. ఎవరికైనా చెప్తే ఇదే నీ చివరి రోజని బెదిరించాడు. కిరాచకు కీచకుడిలా మారిన ఎస్ఐను చూసి భయపడుతున్న ఆమెపై రెండు రోజుల క్రితం ఇంటికి వెళ్లి మరీ మరోసారి అత్యాచారం జరిపాడు. ఈ కాకి అరాచకాలు గత కొంతకాలంగా శృతి మించుతున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. మంత్రి శ్రీధర్ బాబు పేరు చెప్పుకుంటూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని సమాచారం. అంతేగాక పోలీస్ స్టేషన్ పరిధిలో దందాలు సైతం నిర్వహిస్తున్నాడని, పైసా వసూళ్లకు అలవాటు పడ్డాడని చెబుతున్నారు. ఆటో డ్రైవర్లు, చిల్లర వ్యాపారులను ఎవరిని వదలకుండా డబ్బులు వసూలు చేస్తారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆఖరికి చికెన్ షాపుల నుంచి సైతం ప్రతిరోజు ఖచ్చితంగా చికెన్ పంపాలని ఆర్డర్ ఇచ్చేవాడని స్థానికులు తెలిపారు. ఇదిలా ఉంటే పెద్దపల్లిలో మరో ఘటన చోటు చేసుకుంది. డబ్బులు ఇవ్వకుండానే ఓ వృద్ధుడి భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు పెద్దపల్లి ఏసీపీ. దీంతో పురుగుల మందు డబ్బాతో బాధిత వృద్ధుడు ధర్నా నిర్వహించాడు. టేకుమట్ల మండలం ఆరేపల్లి గ్రామానికి చెందిన వృద్ధుడు ఇటుకాల రాయమల్లు ముప్పై తొమ్మిది గుంటల భూమిని పదమూడు లక్షల అరవై ఐదు వేలకు పెద్దపల్లి ఏసీపీ కొనుగోలుకు ఒప్పుకున్నాడు. తన భార్య రాధిక పేరుతో కొనుగోలు చేశారు. అయితే ఒప్పందం ప్రకారం ఆ డబ్బులు ఇవ్వకుండా రాయమల్లును వేధించడంతో ఆత్మహత్యకు యత్నించాడు. ఆయనను స్థానికులు వారించడంతో ప్రాణాలు నిలబడ్డాయి. రోజుకో సంఘటనతో వ్యవస్థ అధ్వానంగా మారింది. హోంమంత్రి లేని రాష్ట్రంగా మారిన నేపథ్యంలో తాజా పరిస్థితులపై మా సీనియర్ కరెస్పాండెంట్ హరిత మరిన్ని వివరాలు అందిస్తారు. చెప్పండి హరిత, రాష్ట్రంలో రోజు రోజుకు పెరుగుతున్న పోలీసుల అఘాయిత్యాలను ఎలా చూడొచ్చు అంటారు?
Thank you రాణి. అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుంది అన్న ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయని చెప్పొచ్చు. అంటే రీసెంట్గా జరిగిన సంఘటనలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోంది అన్న ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నారు. సో పబ్లిక్ అసలు లా అండ్ ఆర్డర్ ఏమైంది, అసలు హోం హోంశాఖ అంటే హోం మంత్రి ఎక్కడ పోయారు? శాఖలన్నీ ఇప్పుడు దాదాపు హోంశాఖ కావచ్చు, లేదంటే మున్సిపల్ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి చేతుల్లోనే ఉంది. సో ప్రజెంట్ రీసెంట్గా జరిగిన సంఘటనలు మనం చూసుకుందాం. ఎక్కడ పడితే అక్కడ దొంగతనాలు, ఎక్కడ దొంగతనాలు ఒకవైపు అయితే మరోవైపు అభం శుభం తెలియని ఆ బాలికల పైన కూడా అత్యాచారాలు చోటు చేసుకుంటున్న సంఘటనలు మనం ఇటీవల కాలంలో చాలా వరకు చూస్తున్నాం. ఆరేళ్ళు పన్నెండేళ్ల అమ్మాయిలను సైతం వదలకుండా కామాంధులు నిజంగా చెలరేగిపోతున్నారనేసి చెప్పొచ్చు. ఇలాంటి టైంలో పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ అంతా ఏం చేస్తుంది, అసలు హోంశాఖ ఏం చేస్తుంది అన్న ప్రశ్నలు అయితే ఖచ్చితంగా లేవనెత్తుతారు. పబ్లిక్ కావచ్చు, ఇటు బాధిత కుటుంబ సభ్యులు కావచ్చు. సో అడుగుతున్నటువంటి పరిస్థితులు. సో ఎక్కడ పడితే అక్కడ దొంగతనాలు, అసలు విపరీతమైన దొంగతనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ప్రజెంట్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం, అందులోనూ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నిలిచిందనేసి చెప్పాలి. సో కాపాడాల్సిన పోలీసుల దగ్గరికి ఏమన్నా మనం పోదామా అంటే సో పోలీసులు అయితే ఇక చెప్పనవసరం లేదు, పోలీసులే ముందంజలో ఉన్నారు. ఒకవైపు తోటి ఉద్యోగుల మీద అత్యాచారం చేయడంతో పాటు సో భూ కబ్జాలు, భూ దందాలు చేయడంలో కూడా నంబర్ వన్ లిస్ట్లో కూడా ఇప్పుడు పోలీసులు ఉన్నారని చెప్పొచ్చు. సో ఒకవైపు చూసుకుంటే మనం రీసెంట్గా చూసుకున్నటువంటి కాళేశ్వరానికి అంటే కాళేశ్వరం పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఘటన ఇప్పటివరకు మీరు చదివిందే. ఎస్ఐ తన తోటి ఉద్యోగినే ఇంటికి రమ్మనేసి అత్యాచారం చేసినటువంటి సంఘటన. అందులోనూ మళ్ళీ ఆ ఆ విషయాలు బయటికి ఎక్కడ చెప్పకుండా నీ ఉద్యోగం ఈ రోజే లాస్ట్ అవుతుంది, భయభ్రాంతులకు గురి చేసినటువంటి సిచ్యువేషన్ చోటు చేసుకుంది. నిజంగా ఇలాంటి పరిస్థితులు పోలీసుల అంటే చెప్పు, మనకి ఏదైనా బాధ వచ్చినా లేకపోతే బాధ అనే చెప్పొద్దు, మనకేదన్నా నిజంగా కష్టం వచ్చినా లేదంటే ఎవరి వల్లనైనా మనం లాస్ అయినా లేదంటే దొంగతనాలు జరిగినా దౌర్జన్యాలు జరిగినా మనకేదన్నా అంటే శాంతి భద్రతలకు ఎలాంటి అగాధం కలిగినా విఘాతం కలిగినా కూడా ఖచ్చితంగా మనం ఆశ్రయించాల్సింది పోలీసులను, నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్స్ని. కానీ అలాంటి పోలీసులే ఇప్పుడు భూదందాలు చేయడంలో కావచ్చు, లేదంటే మహిళల పైన అత్యాచారాలు చేయడంలో కూడా నంబర్ వన్ లిస్ట్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో సర్వత్రా కూడా పోలీసులు చేస్తున్నటువంటి సంఘటనలు వెలుగులోకి రావడంతో సర్వత్రా ఆందోళన కలిగిస్తున్న విషయాలనే చెప్పొచ్చు. సో తోటి ఉద్యోగి అని చూడకుండా తనను భయభ్రాంతులకు గురి చేసి సో అత్యాచారం చేయడంతో పాటు ఇంటికి పిలిపించుకొని, అది ఎంత దురదృష్టకరం అంటే, సో అది కాకుండా మళ్ళీ తన వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ అత్యాచారం చేసి అత్యాచారానికి పాల్పడి, సో నీ ఉద్యోగానికి ఇదే చివరి తేదీలు అవుతాయి, నాకు మంత్రి శ్రీధర్ బాబు తెలుసు, సో నేను మంత్రి శ్రీధర్ బాబు మనిషిని ఇలా చెప్పుకోవడం కావచ్చు, లేదంటే అక్కడున్న చిరు వ్యాపారుల మీద ఆటో డ్రైవర్లు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి మీద రుబాబ్గిరి చలాయించడం, డబ్బులు వసూలు చేసుకోవడం, సో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడమే కాకుండా బెదిరింపులకు నెలకి సో తనకు కావాల్సిన డబ్బులు ఖచ్చితంగా తెచ్చి తేవాలి అంటే ఇవ్వాలి అన్న ఒక కండిషన్స్ పెడుతూ ఒక చికెన్ షాప్ అతనంట. సో కాళేశ్వరం అంటే మీన్స్ భూపాల్పల్లికి చెందిన ఒక చికెన్ షాప్లో కూడా ఆ సార్ ఏంటంటే రోజు చికెన్ తింటాడంట. చికెన్ అంటే నాన్ వెజ్ ప్రియుడు. సో ఖచ్చితంగా నాన్ వెజ్ కావాలంట. నియర్ బై ఉన్న చికెన్ షాప్ వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురి చేసి ఖచ్చితంగా రోజు తనకి చికెన్ ఇవ్వాలన్న కండిషన్స్ పెట్టడం. సో ఇలాంటివన్నీ అవుతుంటే మనకి కొన్ని డౌట్స్ అయితే రేజ్ అవుతాయి. అసలు హోమ్ డిపార్ట్మెంట్, హోం శాఖ ఏం చేస్తుంది, ఎవరి చేతిలో ఉంది? నిజంగా హోం శాఖకు సంబంధించిన ఒక డిపార్ట్మెంట్ అనేది, ఒక శాఖ అనేది, ఒక మినిస్టర్ అనేది ఉంటే సో వీటికి సంబంధించిన సమీక్ష సమావేశాలు కావచ్చు, ఇలాంటివి ఏదన్నా అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగినప్పుడు ఖచ్చితంగా సమీక్ష సమావేశాలు జరపడం కానీ, లేదంటే కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు జారీ చేయడం కానీ, మీటింగ్స్ ఏర్పాటు చేసుకోవడం కానీ, సో ఫర్దర్గా మనం ఏం చేయాలి, రెస్క్యూ చేసి ఎలా పట్టుకోవాలి, ఇలాంటివి కాకుండా పునరావృతం కాకుండా ఎట్లా మనం ముందుకోవాలన్న ఆలోచనలు కావచ్చు, లేదంటే ఆదేశాలు కావచ్చు అందుతుంటాయి. కానీ అలాంటి డిపార్ట్మెంట్స్ అన్నీ అంటే సీఎం రేవంత్ రెడ్డి చేతిలో హోంశాఖ కావచ్చు, లేదంటే మున్సిపల్ కావచ్చు, విద్యాశాఖ, ఈ మూడు తన దగ్గరే పెట్టుకొని సో గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఆరు నెలలు గడిచినప్పటికీ కూడా సో డిపార్ట్మెంట్స్ అన్నీ తన చేతిలో పెట్టుకోవడంతోనే ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నప్పటికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాల్సిన సీఎం స్థాయిలో ఉన్నటువంటి ఆయన సో ఎటువంటి ఇప్పటివరకు సమీక్ష సమావేశాలు నిర్వహించడం నిర్వహించకపోవడం నిజంగా విడ్డూరంగా ఉంది అనేసి చెప్తున్నారు. సో చిన్న పిల్లలు అసలు మన ఇంట్లో జరిగితే అసలు ఆ పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేసి ఒకసారి ఆలోచించాల్సిన సిచ్యువేషన్. అట్లాగే రీసెంట్గా పెద్దపల్లి జిల్లాలో ఏసీపీ ఏసీపీ స్థాయిలో ఉన్నటువంటి అతను కూడా భూ దందాలకు దిగాడనేసి చెప్పాలి. అభం శుభం తెలియని ఒక వృద్ధుడి చేతిలో నుంచి తన భూమిని లాక్కోవడం కాదు, కబ్జా పెట్టుకొని సో ఏడు లక్షలకు సంబంధించిన వర్తబుల్ భూమి, సో దానిని రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇప్పుడు ఆ అంటే ఫస్ట్ ఒక మాట చెప్పి భూమిని తీసుకోవడం, ఆ తర్వాత మాట మార్చడంతో ఇక చేతులు ఎత్తేసినాక పోలీసులు అవతల పక్కనుంది ఇప్పుడు వేరే ఎవరో వ్యక్తి అనుకోండి, లేదంటే ఇంటి పక్కనోడో లేకపోతే మనకు తెలిసినోడో తెలియనోడో అనుకుంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మనం ఆశ్రయిస్తాం పోలీసులని. సో మాకు ఇది జరిగింది అనేసి మన గోడునేదో చెప్పుకుంటాం. కానీ అలాంటి పోలీసు స్టేషన్లో ఉండేటువంటి అధికారులే, అంటే ఏసీపీ స్థాయిలో ఉన్నటువంటి అధికారే సో ఈ భూ కబ్జాలకు పాల్పడితే ఇంకెవరికి చెప్పుకుంటారు? ఆ వృద్ధుడు చేసేదేం లేక సో తను ఒక రైతు బిడ్డ, సో పురుగుల మందులు తీసుకొని నేను ఇప్పుడు నాకు న్యాయం జరిగే వరకు నేను ఇక్కడ నుంచి పోయేది లేదు, లేదంటే సావే శరణ్యం అంటూ కూర్చున్న సిచ్యువేషన్ కూడా మనకు మనం చూసాము. సో పెద్దపల్లి జిల్లాలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. సో ఇలాంటి సంఘటనలు చాలా వరకు మనకు పునరావృతం అవుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అట్లాగే లోకల్గా ఉన్న వాళ్ళు కూడా అంటే ఇంత జరుగుతున్నాయి. ఇవి మనం ఒకటి రెండు విషయాలు, ఈ ఐదారు విషయాలు ఓన్లీ మనం ఓవరాల్గా అంటే చెప్పుకుంటున్న విషయాలు, కానీ తెలియకుండా జరుగుతున్నాయి ఇంకా అంటే చాటుమాటున జరుగుతున్న విషయాలు చాలా వరకు ఉన్నాయి. తెర పైకి రానటువంటి విషయాలు కూడా చాలా సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అట్లాంటివన్నీ అసలు బయటికి రానటువంటి పరిస్థితులు. సో మొన్న రీసెంట్గా పన్నెండేండ్ల అమ్మాయి మీద అత్యాచారం చేసి బతుకుదెరువు కోసం, యాక్చువల్గా వాళ్ళు వచ్చింది హైదరాబాద్కి బతుకుదెరువు కోసం, మహబూబ్ నగర్ నుంచి బతుకుదెరువు కోసం వచ్చి వచ్చిన పన్నెండేండ్ల అమ్మాయి మీద అత్యాచారం చేసి చెత్త కుప్పలో సగం కాలిన స్థితిలో పడేయడం. సరే ఎంత దారుణంగా పరిస్థితి తయారైందంటే అసలు అమ్మాయిల విషయంలో ఇంత అభం శుభం తెలియని ఒక ఆరేళ్ల పాప, పన్నెండేండ్ల పాప మీద సో కామాంధులు సో ఒళ్ళు తెలియకుండా సో రెచ్చిపోయి ఇలాంటి సిచ్యువేషన్స్ చేయడం మాత్రం నిజంగా తల దించుకోవాల్సిన పరిస్థితులు. హోమ్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీసు వ్యవస్థ కావచ్చు, సో ఇప్పుడు సీఎం స్థాయిలో గొప్పలు చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, హోల్ డిపార్ట్మెంట్ అంతా కూడా తల దించుకోవాల్సిన పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. సో ఇవి ఇప్పుడు మనం డిస్కస్ చేసినే రాని ఓన్లీ మనకు వెలుగులోకి వచ్చిన విషయాలే, వెలుగులోకి రాని తెర మీదికి రాని విషయాలు చాలా వరకు ఉన్నాయి. సో చెత్త కుప్పలో పడేసి ఇది ఈ ఘటన చోటు చేసుకుంది రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్ నడ నగరం నడిబొడ్డున జరిగింది. సో పన్నెండేండ్ల పాప షాపుకి, కిరాణా షాప్కి వెళ్ళింది. సో తను ఏదో తీసుకురావడానికి అప్పటి నుంచి తను కనిపించట్లేదు అనేసి పోలీస్ స్టేషన్ని కూడా ఆ బాధిత కుటుంబ సభ్యులు ఆశ్రయించారు. సో చూస్తాం చేస్తామంటూ వారం రోజుల తర్వాత ఆ పాప చెత్త కుప్పలో దొరకడంతో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వెతికి అంటే సో కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంతో చెవి దుద్దులు కావచ్చు, లేదంటే కాళ్ళకుండే పట్టీలు చూసి వాళ్ళు మా అమ్మాయే అనేసి గుర్తుపట్టడం. సో అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తన పాపని చూస్తే ఆ తల్లిదండ్రుల ఆవేదన కావచ్చు, వాళ్ళ రోదన అంటే వాళ్ళ మనసులో నుంచి వచ్చే బాధ అసలు నిజంగా మాటల్లో చెప్పలేంది. సో మన ఇంట్లో జరుగుతూనే తెలుస్తుంది అన్నట్టు ఒక్కసారి ఇప్పుడు టీవీల ముందు కూర్చున్న అధికారులు కావచ్చు, ఈ సమాచారాన్ని లేదంటే ఇలాంటి వార్తలు వింటున్న అధికారులు కావచ్చు, ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఇటువంటి సంఘటనలు అడ్డగోలుగా ఇట్లాంటి సిచ్యువేషన్స్ అంటే ఒకవైపేమో దొంగలు రెచ్చిపోతున్నారు, సో తాళాలు ఉన్నింటిని లేదంటే ఒంటరిగా ఉన్న మహిళలను కావచ్చు, ఇట్లాంటివి చూసి రెస్క్యూ చేసి మరి వాళ్ళ ఇళ్లలో దొంగతనాలు కావచ్చు, అరాచకాలు చేస్తున్నటువంటి సంఘటనలు సో లెక్కలు లేనన్ని చోటు చేసుకుంటున్నాయి. ఇంకోవైపు చూసుకుంటే అభంశుభన అమ్మాయిల అంటే బాలికల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. సో ఇవే కాకుండా భూ కబ్జాలు. సో మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న మనం చూసుకుంటే ఆర్టీఓ ఆఫీస్లో మందు బాబులు అంటే మీన్స్ పట్టపగలే తాగుతూ డ్యూటీలో ఉన్నటువంటి ఆఫీసర్లు బయటపడ్డం. సో ఇదన్నిటిని చూస్తుంటే మనకు లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయింది అన్న ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. ఖచ్చితంగా వీటి మీద సమీక్ష సమావేశాలు నిర్వహించాలి. వీటికి సంబంధించిన హోమ్ డిపార్ట్మెంట్ అంటే హోంశాఖకు సంబంధించిన మినిస్ట్రీని ఏర్పాటు చేయాలి. సో దీని విషయంలో సీఎం రేవంత్ రెడ్డి శాఖలన్నింటినీ తన దగ్గర పెట్టుకోకుండా హోంశాఖకు ఒక పర్టికులర్గా ఒక పర్సన్ని అంటే ఒక మంత్రిని కనుక ఏర్పాటు చేస్తే వీటి విషయంలో సమీక్ష సమావేశాలు నిర్వహించడం కావచ్చు, లేదంటే నిర్లక్ష్యంగా వ్యవహరించే ధోరణి కాస్త తగ్గి ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ని మళ్ళీ పునరావృతం కాకుండా, లేదంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని కట్టుదిట్టమైన చర్యలతో ముందుకు పోయే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా హోమ్ డిపార్ట్మెంట్కి ఒక మంత్రిని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాని విషయంలో సీఎం రేవంత్ రెడ్డి త్వరితగతిన దీనికి సంబంధించిన ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకొని అసలు లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోతుంది, సో శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతుంటే నేనేం చేస్తున్నాను, నా కింద అధికారులు ఏం చేస్తున్నారు, మంత్రులు ఎక్కడ పోయారు, ఇవన్నిటి విషయంలో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. బాధిత కుటుంబాలకే ఈ బాధ తెలుసు కాబట్టి ఖచ్చితంగా వీటి విషయంలో సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి స్పందించాలి. సో ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. Rani.
Right, thank you Haritha.